Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే ఈ జాకెట్ కుడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది మా పిన్ని చీర. జాకెట్ని చూస్తున్నాను. కొంచెం హెల్ప్ చేయమ్మా భవ్య.
జాక్.
ఇది బయట కొంగు, జాకెట్ ఇటువైపు రా బిందు భవ్య, లేచు. ఇదంతా కింద వేసి ఇది ఒకటే ఉంది. ఇది జా అది చూడు ఒకసారి బయట కొంగు ఇది చూసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా ఈజీగా అర్థమవుతుంది మీకైతేను. నేను టేప్తో అయితే కొలతలు పెట్టను, ఓన్లీ ఆది జాకెట్తో. నేను అసలు ఈ జాకెట్ అయితే మా పిన్నిది.
అబ్బింది.
అంతకుముందు కూడా నేను మా పిన్నికి జాకెట్ కుట్టాను అనమాట. ఆ జాకెట్ ఆదికి ఇచ్చారనమాట. ఈ జాకెట్ని నేను కుట్టాను. ఇదైతే నడుము, అసలు ఇలా డాట్ పెట్టుకోవాలి, తర్వాత ఖర్చుకి, తర్వాత మళ్ళీ ఇక్కడ డాట్స్ వేస్తాం కదా, దానికోసం ఇంకొంచెం ఎగస్ట్రా పెట్టుకున్నాము. ఇప్పుడు నేనైతే ఎప్పుడైనా ఏదైనా కుట్టినప్పుడు నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టేదాన్ని. మా తమ్ముళ్ళు వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు, నాకు బాగా నచ్చేది. అందుకని చెప్పేసి నేను కూడా యూట్యూబ్ చెయ్యి అని చెప్పారు వాళ్ళు. అందుకని చెప్పి నేనైతే యూట్యూబ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ నాకు సబ్స్క్రైబర్స్ తొమ్మిది మంది ఉన్నారు ఫ్రెండ్స్. తర్వాత అయితే నాకు అందరూ నవ్వుకున్నారు, మీ ఛానల్ ఎవరు చూస్తారు, అసలు మీ దానిలో కామెడీ ఉండదు, ఏమీ ఉండదు అనేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు. అయినా నేను అడిగాను మా తమ్ముళ్ళని అన్న వాళ్ళని అడిగితే, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నీ పాటికి నువ్వు చెయ్యి, నీకంటూ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అని చెప్పారు. ఇప్పుడైతే మన ఛానల్ నాలుగు వేల మంది దాకా నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫ్రెండ్స్. చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్ మీ అందరికీ. నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. నేనైతే మా ఫ్యామిలీ సపోర్ట్తో నేను ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ మాత్రం నాకు ఫుల్ సపోర్ట్ ఉంటారు.
అన్నం తినలేదు.
నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో అని మీరు చూడొద్దు, మీరు నేనేం చేయగలుగుతున్నానో అదే చూడండి ఫ్రెండ్స్. మీరు నాకు అందరి సపోర్ట్తో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇదైతే ఇలా ఈ వీడియోలో చూపించినట్టే మీరు కట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది.
కొంచెం బాగా
ఫస్ట్ అందరూ నవ్వుకుంటారు ఫ్రెండ్స్, నవ్వుకుంటున్నారు కదా అని చెప్పి మనం బాధపడితే ఏం ఏమీ ఉపయోగం ఉండదు. నాకు తెలిసిందైతే అదే ఫ్రెండ్స్.
ఇదైతే నేను ఇలా మెడ ఇలా తీసుకుంటున్నాను. తీసుకొని ఇక్కడ కొంచెం ఇలా పెట్టుకుంటాను. మా పిల్లల సపోర్ట్తో ఉన్నాను ఫ్రెండ్స్ నేను. నా మా పిల్లలు అయితే నాకు వీడియోస్ తీస్తున్నారు. మా బాలు అయితే మా తమ్ముడు వాళ్ళ కొడుకు, గోపి, భవ్య, బిందుశ్రీ మా పిల్లలు. ఫస్ట్ నాకు భయం వేసేది ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్ చేస్తే బ్యాడ్ కామెంట్స్ పెడతారేమోనని నాకు భయం వేసేది. అయితే మా పిల్లల చేత మా శ్రావ్య, భవానీ, పార్థు వాళ్ళ చేత స్టార్ట్ చేయించాను అనమాట. ఫస్ట్ నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యేంత వరకు కూడా వాళ్ళే వాళ్ళే నాకు అనిపి తీపించుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. వాళ్ళకి ఇష్టంగా ఉండింది, పిన్ని ఇట్లా చేస్తావా, గమ్ముగా ఉండండి, ఇలా చేస్తావా అని అడిగితే సరే చేస్తాను పిన్ని అని చెప్పి వాళ్ళు స్కూల్ టైంలో స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఖాళీగా ఉంటారు కదా ఆదివారం టప్పులు, అలాంటప్పుడు వాళ్ళని పిలిచేదాన్ని, వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళు హ్యాపీగా వాళ్ళకి చాలా ఇష్టంగా ఉండేదన్నమాట వీడియోస్ చేయడం. ఇంక నుంచి నువ్వు నువ్వు ట్రై చేయి పిన్ని, ఎవ్వరు నీకు బ్యాడ్ కామెంట్స్ పెట్టరు, ఎందుకంటే నువ్వు మంచిగా చేస్తే మంచిగానే పెడతారు అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోకైతే చాలా చాలా బాగా నాకు కామెంట్స్ వచ్చాయి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి నాకు ఎప్పటి నుంచో ఉంది ఇలా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను.
అవేనా?
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా కట్ చేస్తున్నాను.
పెరుగు పులుసు మే.
వీడియో ఆన్ చేసి పెరుగు పులుసు లేదు మ్యా, ఇడ్లీ పులుసు లేదు మ్యా అంటారా?
కట్ చేద్దులేమా.
యా కటింగ్ రాదు అది ఇంకా.
ఎందుకు రెండు గ్లాసులు ఎందుకు? రెండు గ్లాసులు ఎందుకు?
ఇప్పుడైతే నేను వెనక పార్ట్ కట్ చేశాను ఫ్రెండ్స్. ఇదైతే ఇలా వచ్చిందనమాట. తర్వాత రెట్ల కట్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడంతా హెచ్చు తగ్గులుగా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం ఇలా కట్ చేసుకుంటాను.
దేవే దే పక్కన.
ఇదైతే చేతి కుట్లకి కొంచెం ఇలా వదులుకుంటాను. ప్యాడ్ మొదలపోతున్నాను తండ్రి. ఒక వేలు ఇక్కడ ఖర్చుకి అసలు కరెక్ట్గా గీసుకోవాలి. తర్వాత ఖర్చుకి కొంచెం ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతేను. ఇది అసలు, అది ఖర్చు అనమాట. ఇది అసలు, ఇది ఖర్చుకి అనమాట. కొంచెం ఇలా పట్టుకొని ఇలా కట్, ఇలా ఇది వచ్చేసి సంక, సంకకి ఇలా పెట్టుకుంటాను. ఇక్కడ నుంచి ఇలా డౌ డౌన్ చేసుకోవాలి. తర్వాత ఇదైతే రెట్ట కటింగ్ అయితే ఇలాగ అయిపోయిందనమాట. ఇదైతే ముందు పార్టు.
ముందు పార్ట్ నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. వెనక పార్ట్ తీసుకొని ఇది ముందు పార్ట్ మేడ అనమాట. అక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టుకుంటున్నాము. ఇలా పెట్టుకొని ఇలా గీసుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. కలబా చేయవా భవ్య, వీడియో చేస్తున్నాను భవ్య నేను.
కత్తి తెగట్లేదబ్బా, సానా పట్టే వాళ్ళు కూడా రావట్లే. ఏం చేస్తాం,
మన సూది తీసుకున్నా, మన సూది
తెచ్చిచ్చింది. ఇదైతే ముందు పార్ట్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ నేనైతే ఎలా కట్ చేస్తున్నానంటే, నేను షేప్ బెల్ట్ని ఆది జాకెట్ దాని మీద వేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా రౌండ్ తీసుకోవాలి. టేప్తో నేనైతే కట్ చేయను, ఆది జాకెట్ ఎలా ఉంటే అలాగనే కట్ చేస్తాను అనమాట. ఈ వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది అన్నమాట జాకెట్ కటింగ్ ఇదన్నమాట. వీడియో ఆపకాకు భవ్య.
స్టార్ట్.
ప్రతిరోజు నేనైతే జాకెట్ అయితే రోజుకు ఒకటో రెండో కుడతాను ఫ్రెండ్స్. అదంతా వీడియో పెట్టడానికి నేను వీడియో అయితే తీసుకోలేను కదా, మా పిల్లలు ఇంకా సెలవులు ఇచ్చారు కదా, అందుకని చెప్పేసి నేను తీస్తానని చెప్పింది మా భవ్య. అందుకని చెప్పి నేను ఇంకా వీడియో చేస్తున్నాను. ఏదైనా కుట్టినప్పుడు ప్రతిదీ కుట్టిందంతా వీడియోలో పెట్టడం నాకైతే కష్టమే ఫ్రెండ్స్. నేను మాత్రం సొంతంగా వీడియో తీయాలంటే అది నాకు తెలీదు, మా పిల్లలకి తెలుసు. వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఆడుకోవడానికి అలా వెళ్ళినప్పుడు ఇంకా నాకు వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుద్దని చెప్పి నేనే కుట్టేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఖాళీగా ఉన్నాను, వీడియో తీస్తాను, ఇంట్రెస్ట్ వచ్చిందనమాట అమ్మాయికి. ఎందుకంటే మాకు నాలుగు వేలు సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, సెలబ్రేషన్ కోసం ఎదురు చూస్తుంది అనమాట. కేక్ కోయాలంట. నేనైతే పదివేలు పదివేలు సబ్స్క్రైబర్స్ వచ్చినాక కేక్ కోద్దాంలే అని చెప్తే ఇంకా అసలు వినట్లేదు. సరేనని చెప్పి తెప్పిద్దాం అనుకుంటున్నాను. చిన్నపిల్ల కదా అడిగింది కదా అని చెప్పి కేక్ అయితే తెప్పిస్తాను. ఇప్పుడైతే నేను ఇంకా అందాక అంతా జాకెట్ కట్ చేశాను కదా, ఇప్పుడు కుడుతున్నాను. కుట్టే ముందు కూడా నేను మిషన్కి అయితే ఇలా నమస్కరించుకుంటాను. తర్వాత ఇందాక కట్ చేసుకున్నాను కదా ఆ జాకెటు.